టీడీపీకి ఎటకారం ఎక్కువ, వ్యవహారం తక్కువ. అది వారి మాటల్లో కూడా కనపడ్డది ఈరోజు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నంబర్ ఎట్లా తెలిసింది? ఈ ఇంత శుద్ధపూసల్లాగా మాట్లాడితే ఎట్టాయా మీరు? ఇది అన్ని పేపర్లో వచ్చింది, అన్ని చోట్ల నంబర్ వేశారు.
సతీష్ సార్ కాదు, నాకు అర్థం కాదు, ఎటకారం ఏముంది
రెండోది రెండోది రెండోది
రైట్ రైట్ సప్తగిరి గారు వన్ బై వన్ మాట్లాడదాం.
నాకు అర్థం కాదు.
మీరిద్దరు పాత డిబేట్ కొలీగ్సే.
అసలు సిగ్గుండాలి కదా. నేనంటుంది, మనం ఒక మాట మాట్లాడుతుంటే తెలుగుదేశం అనేటటువంటి పార్టీకి, దానిలో మాట్లాడేటటువంటి పెద్దలకి, నాయకులకి కొంచెం సిగ్గు కూడా పడరా?
ఎందుకు సిగ్గు?
దొరికినటువంటి
Okay
తల్లిని చెల్లిని తరిమేసినట్టు సిగ్గుపడాలా?
అంటే సిగ్గు లజ్జ వదిలేశారు. సరే వదిలేస్తే కదా ఎంత,
okay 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 ఆ రెండో పదం వద్దులేండి,
మరి నాకెందుకు
అదే మీ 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 ఇష్టం
రెండో పదం వాడద్దు,
సిగ్గుబ్బా?
మీ ఇష్టం అది పక్కన పెడదాం.
ఆ పదాలు వద్దులేండి.
కాదండి,
నేనేమంటానంటే దొరికింది దొరికింది అంటే వారు రన్నింగ్ కామెంటరీ చేస్తూ ఉంటే
తల్లిని చెల్లిని తరిమేస్తే మేము సిగ్గుపడాలనా?
Right right okay okay right right direct పాయింట్లోకి వచ్చేయండి.
మాత్రం ఇది మళ్ళీ పక్కదారి పడుతుంది. నేనేమంటానంటే ఈ కల్తీ మద్యం దొరికింది మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ ఇన్ఛార్జికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీ దొరికింది. అతను అఫిడవిట్లో కూడా నాకు ఫారెన్లో కూడా కంపెనీలు ఉన్నాయి, డిస్టిలరీ కంపెనీలు అని చెప్పేసి డిక్లేర్ చేసినటువంటి వ్యక్తి. అంటే అతను మద్యం వ్యాపారి. ఇలాంటి దొంగ వ్యాపారులను తీసుకొచ్చేసి అడ్డగోలుగా దొంగ డబ్బులతోటి రాజకీయం చేసి అధికారంలోకి ఎక్కినటువంటి మీరు ఇంకా విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తూ వ్యవస్థీకృతంగా ఈ యొక్క వ్యవహారాన్ని కొనసాగిస్తూ గుట్టు చప్పుడు కాకుండా జరగడానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి షాపుల్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని తొలగించేసి వీళ్ల బినామీ ఉద్యోగుల్ని పెట్టుకొని అది ఒక స్కామ్ లాగా, కుటీర పరిశ్రమలాగా కుప్పలు తెప్పలుగా లక్షల బాటిల్ దొరికాయి అన్ని చోట్ల కలిపి.
ఓకే.
వారు నంబరు కూడా మూడు సార్లు మూడు తప్పుడు నంబర్లు చెప్పారు.
ఓకే
ఒక్కడ దొరికింది ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మద్యం బాటిల్ దొరికినట్టుగా ఎక్సైజ్ శాఖ వివరించింది.
okay
అక్కడ మద్యం బాటిళ్లతో పాటు అక్కడ నింపున్నటువంటి డబ్బాలు దొరికాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్గా ఇది ఒక్కచోట దొరకలేదండి.
okay
Ibrahimpatnam, అలాగే ములకల చెరువు, అనకాపల్లి జిల్లా పరవాడ, అమలాపురం, పాలకొల్లు, రేపల్లి, నెల్లూరు, అన్ని చోట్ల కలిపి లక్షల బాటిళ్లు దొరికాయి. అంటే ఇది కానీ ఒక వ్యక్తి చేసే వ్యాపారం అయితే సార్ ఖచ్చితంగా ఒక చోట దొరుకుతుంది.
okay
ఇది ఒక వ్యవస్థ చేసే వ్యాపారం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి బినామీ గ్యాంగ్ బి గ్యాంగ్ నిర్వహిస్తున్నటువంటి వ్యాపారం కాబట్టి రాష్ట్ర నలుమూలల వీళ్ళు డిస్ట్రిబ్యూటర్ లాగా తయారయ్యి తయారీ వీళ్ళే చేస్తారు.
okay ఓకే.